అది కాదు.
సార్ నమస్తే, బాగున్నా సార్.
సార్.
హర్ష కీర్తి.
అదేమంటారు ನೋಡಿ.
నువ్వు సినిమాలో తీ అన్నట్టు పెట్టి.
రైట్ సార్.
ఫోటో తీరా రే మనల్ని.
ఈ మొక్కలన్నా.
బ్రహ్మాండం తెలుసుకోవాలి.
ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, పంచభూతాత్మనే నమో నమః. మంగళమహనీరాజనం. మనోభీష్టకార్యతా ప్రసాద సిద్ధిరస్తు మహాంతం గృహంతు తథాస్తు. యా ఫలినీర్యా ఫలా పుష్పాయాస్త పుష్పిణీ బృహత్పద ప్రసూతాస్తానో మోంజంతం హాసః.
గోత్రనామాలు కూడా.
గోత్రోద్భవస్య హరిదాస గోత్రోద్భవస్య నామధేయస్య పద్మజ శ్రీహర్షనామధేయస్య ధర్మపత్యాः పద్మజమ్మనామత్యాः సహ రాహుల్ నామధేయస్య సహ కుటుంబానాం ఇష్టదేవత కులదేవత మనోభీష్టకార్యత అనుగ్రహత ప్రసాసిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే దిగ్విజయ ప్రసాసిద్ధ్యర్థం శంకుస్థాపన పూజనం ఫల నివేదనం సమర్పయామి. ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థయ మోక్ష చతుర్విధ ఫల పురుషా సిద్ధ్యర్థం మనోభీష్టకార్యత ప్రసాది సిద్ధ్యర్థం ఫల నివేదనం కరిష్యే. యా ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ బృహత్పద ప్రసూతాస్తాలో మంఢంతం హాసః. సొట్లకాయ కొట్టి సర్వశుభం. గోత్రో భవస్య నామే సుధాకరనామధే సరిద్రా కుంకుమ సౌభాగ్య ధర్మకాంతాః శ్రీ విద్యానామత్యాः కుమారస్య హర్షిత్ నామధేయ హరిత్ నామధేయ సహ కుటుంబానాం మాతృమూర్తి లక్ష్మమ్మ నామత్యాः సహ కుటుంబానాం మనోభీష్టకార్యతా ప్రసాసిద్ధ్యర్థం ఉత్తరోత్తర ఇష్టదేవత కులదేవత అనుగ్రహ ప్రసాసిద్ధ్యర్థం ఫల నివేదనం పూజనం కరిష్యే. యా ఫలినీర్యా ఫలా పుష్పాయా పుష్పిణీ బృహత్పద ప్రసూతాస్తాస్య దేవతాప గోత్రోద్భవస్య నామధేయ సమీపే శ్రీనివాసనామధేయ ధర్మపత్యాः వందనమ్మ నామత్యాः హరిహరనామధేయస్య ఉదయ శ్రీ లక్ష్మీనామత్యాः సహ కుటుంబానాం క్షేమస్థైర్వైరాభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం మనోభీష్టకార్యతా ప్రసాసిద్ధ్యర్థం ఆరోగ్యతా ప్రసా.
సిద్ధ్యర్థం మనోభీష్టకార్యతా ప్రసాసిద్ధ్యర్థం ఫల నివేదనం ఆఖ్యం కర్మ కరిష్యే.
ఇట్లా ఒకసారి ఇక్కడ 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 ఆ, ఆ,
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత చంద్రశ్చాగ్నశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
లోపలికే రాజు, కిందకే, సైడ్కి సైడ్కి.
శంకుస్థాపన ముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణమత్యంతానుకూలతా ప్రసాసిద్ధిరస్తు. ధ్రువ సూర్యాధీనాం నవానాం గ్రహాణమత్యంతానుకూలతా ప్రసాద సిద్ధిరస్తు. లక్ష్మీపతే తేంద్రజగం స్మరామి. సుముహూర్తకాలే గోధుమాత్తం యా ఫలీర్యా బలా
అన్నా అట్లా కొద్ది నిలువ, అట్లే పైకి పైకి అన్నా అన్నా అట్లే అట్లా పైకి కొద్దిగా అట్లా. ఓకే.
యా ఫలినీర్యా బలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తాలో ముంజంతం హాసః. పుత్రలాభం సతసం.
Ready sir. Right sir, ಇಲ್ಲ sir. Okay done.
Kannada ಬರೋದಿಲ್ಲ.
ಹಾಂ ರೈಟ್, ಇಲ್ಲ ಸರ್ ಏನೋ.
ಬರ್ತ ಬರ್ತ ಎಲ್ಲ ಬರ್ತದೆ ಹೇಳಿ.
ಹಾಂ ರೆಡಿ ರೆಡಿ ರೆಡಿ.
అతిథులుగా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఆర్వి కన్స్ట్రక్షన్స్ తరపున మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. దాదాపుగా ముప్పై సంవత్సరాలు అనుభవం గల ఆర్వి కన్స్ట్రక్షన్స్ వారు మరి ఎంతో అనుభవం గడించినటువంటి వీరు ఎమ్మిగనూరులో కూడా మరి ఈ ఆర్వి కన్స్ట్రక్షన్స్ వాళ్ళు ఎమ్మిగనూరు వాళ్ళే. అయితే హైదరాబాద్లో స్థిరపడి అక్కడ కన్స్ట్రక్షన్స్లో దాదాపుగా విశేషమైనటువంటి అనుభవాన్ని సంపాదించి ఇక్కడ కూడా వారి యొక్క ప్రస్థానాన్ని మరి కొనసాగించడానికి మరి పూనుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఎమ్మిగనూరులో మరి దాదాపుగా ఒక ప్రాజెక్ట్ను ఇక్కడ లాంచ్ చేయడానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా మరి R V constructions
కిందకి రా, కిందకి రా, కిందకి రా,
R V constructions Indraprastha managing partner అయినటువంటి శ్రీ రాజశేఖర్ గారిని మీ అందరి కరతాళ ధ్వనులతో వేదికపైకి ఆహ్వానిస్తున్నాము.
కిందకి రా, కిందకి రా, స్టేజ్ కింద.
మరి మరి ప్రకాష్ గారు పూలమాలతో
సార్ ಹಂಗೆ ಹಿಡ್ಕೊಳ್ಳಿ. ಆಯ್ತು, ಹಿಡ್ಕೊಳ್ಳಿ ಸರ್. ದಂಡ ಸರ್ ಎಲ್ಲಾಡು sir. Sir hi hi sir ನೋಡಿ ಹಾಯ್ ಸರ್.
అప్పగల నాయంద్ర అన్నప్పుడు
ಸರ್ ಇಲ್ಲಿ ನೋಡಿ ಸರ್. ಸರ್ ಸರ್ ಅಲ್ಲ ಹಾಯ್ ಸರ್. ಸರ್ ಇಲ್ಲಿ ನೋಡಿ ಸರ್. ಅಣ್ಣ ರೈಟ್ ರೈಟ್ ಸರ್.
ಒಂದೇ మనకంతా
ಸರ್ ಇಲ್ಲಿ ನೋಡಿ ಸರ್. ರೈಟ್ ಬಡಿ ಸರ್, ಬಡಿ ಸರ್.
సార్ మీరు ఓపెన్ చేయండి. లీప్ లీఫ్లెట్ ఓపెనింగ్.
లాంచింగ్ కార్యక్రమం ఉంది, లాంచింగ్ చేస్తున్నారు.
ಸರ್
వారికి మరి కరతాళ ధ్వనులతో చప్పట్లు కొలుతూ అభినందనలు తెలియజేద్దాం.
ಸರ್ ಸರ್ ಎಲ್ಲರೂ ಈ ಕಡೆ ನೋಡ್ರಿ ಸರ್. ಸರ್ ಏನು ರೆಡಿ ಸರ್, ಈ ಕಡೆ చూడు ಸರ್ ನೋಡಿ.
ఈ కార్యక్రమానికి ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు చుట్టుపక్కల ఉన్నటువంటి ఎమ్మిగనూరు ప్రాంతంలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ అందుకోసం.
ಓಕೆ మొత్తం గెటప్లో వచ్చి గిటార్ తీసుకుంటారా అని. రైట్ సార్, ಬಡಿ ಸರ್. ಎಲ್ಲ ನೀನು ನೋಡ್ರಿ. Right, okay sir, smile.
ఈ ఆర్వీ కన్స్ట్రక్షన్స్ అనేటువంటి ప్రాజెక్ట్ని గత ముప్పై సంవత్సరాలుగా హైదరాబాద్ నగరంలో చేస్తూ ఉన్నాం. బెంగళూరులో రియల్ ఎస్టేట్ చేసాం, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ చేసుకుంటూ వచ్చాం. ఇక్కడున్న మా ఫ్రెండ్స్ చిన్నప్పుడు చదువుకున్నటువంటి జ్ఞాపకాలు ప్లస్ మా యొక్క అనుభవాన్ని ఎమ్మిగనూరు కూడా సుపరిచితం చేద్దామనే ఒక ఉద్దేశంతో ఆర్వీ కన్స్ట్రక్షన్స్ అనేటువంటి ఈ కంపెనీని సాగు ఇక్కడ తీసుకొచ్చి ఆర్వీ ఇంద్రప్రస్థ అనేటటువంటి ఒక సోలార్ సాధక ప్రాజెక్టు ఒకటి చేద్దామనే ఉద్దేశంతో మనం ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాము. ఈ కార్యక్రమానికి మా స్నేహితులైనటువంటి శ్రీనివాసరెడ్డి గారు, అంటే చిన్నప్పుడు నా క్లాస్మేటు, మీకు అందరికీ రాజకీయ నాయకుడిగా పరిచయం ఉన్న వ్యక్తి, నా చిన్నప్పటి సహ విద్యార్థి ప్లస్ మా సపోర్టరు, ప్లస్ మాకు అన్ని విధాల వెన్నంటి ఉండేటువంటి మిత్రుడు, ప్లస్ మా నా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సేతురామన్ గారు, మీ సినీ పరిచయస్తులు ఉంటారు మీకు ఆల్రెడీ సినీ ఆర్టిస్టు, ప్లస్ శ్రీహర్ష గారు సినీ రంగంలో చాలా సినిమాలు తీసేసి సక్సెస్ఫుల్ అటువంటి చేస్తున్నట్టు ఈ కార్యక్రమానికి వస్తానని చెప్పి తీసుకొచ్చినటువంటి వీళ్ళంతా రా వచ్చారు. ప్లస్ వీళ్ళతో మా రఘు కూడా మాకు ఎన్నో విధాలు సహకరిస్తూ ప్రాజెక్టును ముందుకు తీసుకోవడానికి ఇవన్నీ ఫెసిలిటీస్ తోటి, అంటే మోడర్న్ ఫెసిలిటీ ఫెసిలిటీస్ ఇచ్చి ఎమ్మిగనూరులో ఒక మంచి ప్రాజెక్ట్ చేద్దాం ఉద్దేశంతో మేము ఇక్కడ రావడం జరిగింది. దీంట్లో కూడా మీకు లగ్జరియస్ ఫెసిలిటీస్ ఇద్దామనే ఉద్దేశంతో ఆర్వీ ఇంద్రప్రస్థ అంటే ఇంద్రుడి నివాసం, అంటే ఇంద్రుడి యొక్క నివాసం ఎట్లుంటుందో స్వర్గాన్ని కల్పించేటట్టు చేద్దామని ప్రతి ఒక్క ఫెసిలిటీ కూడా ఇద్దామనే ఉద్దేశంతో, అంటే మినిమం ఫెసిలిటీస్, మంచి ఇంటీరియర్ తోటి, మంచి ఎలివేషన్ తోటి, మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ తోటి, ప్లస్ కమ్యూనిటీ వాళ్ళు కూర్చొని సాయంత్రం పూట సరదాగా ఎంజాయ్ చేయడం చిన్న క్లబ్గా క్లబ్ ఒకటి, ప్లస్ మినీ పూల్ ఒకటి, బేబీ పూల్ ఒకటి, plus children's play area, mini gym, ఇవన్నీ ఇస్తూ ఇవన్నీ ఫెసిలిటీస్, సూపర్ స్ట్రక్చర్ కూడా మీకు excellent R C C with I S I standards తోటి తీసుకోబోతున్న ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ లాంచ్ చేయడం జరిగింది. దీనికి మీ వైపు నుంచి అన్ని విధాలా మాకు సహాయ సహకారాలు, ముఖ్యంగా మార్కెటింగ్ వాళ్ళు ఎవరు చేసినా ఎవరి కమిషన్స్ వాళ్ళకి వస్తాయి. బట్ అందరు ఇంకోటి ఏంటంటే మనం మొదటిగా ఇనిషియల్గా four thousand eight hundred rupees per square feet కింద fifty five lakhs is minimum plot plot కింద మొదలు పెట్టిస్తున్నాం. దీంట్లో మీకు ఇంక్లూడింగ్ పార్కింగ్ కూడా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బ్రోచర్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తా పోతారు. దీంట్లో అన్ని ఈస్ట్ అండ్ వెస్ట్ ప్లాట్సే ఉన్నాయి టోటల్గా. టోటల్ యాజ్ పర్ వాస్తు ప్రకారం మనం చేస్తున్నాం. మీకు ఓవరాల్గా అన్ని అన్ని ఫ్లాట్స్ కూడా కూడా అప్రూవల్తో ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. టోటల్ అన్ని ఫ్లాట్స్ కూడా వెంటిలేషన్ కూడా ఉంటుంది. ప్రతి ప్లాట్ ప్రతి ప్లాట్ ప్లాట్కు మధ్యలో సెట్ బ్యాక్ కూడా ఉంటుంది. అంటే ఒక plot plot attached common wall ఉండదు, ఎవరి వాళ్ళకి ఇండిపెండెంట్ ఫ్లాటే ఉంటుంది. కూడా నామ్స్తో తీసుకుంటూ వస్తున్నటువంటి ప్రాజెక్ట్. ఎనీహౌ అందరూ సహకరిస్తారు ఆశిస్తూ thanks. Srinivasa Reddy కూడా కోరుతున్నాను. శ్రీనివాసరెడ్డి ఒకసారి మాట్లాడిన తర్వాత మిగతా కార్యక్రమం.
అలాగే మా మిత్రుడు రాజశేఖర్ గారికి, అలాగే మా టెన్త్ క్లాస్ మిత్రుల బృందానికి అందరికీ, అలాగే మా రఘు అంటుంటాను నేను ఎప్పుడు, నాకు బాగా మిత్రుడు రఘుకు, అలాగే పట్టణ ప్రముఖులకు అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా మేము చిన్ననాటి స్నేహితులైతే కూడా ఎప్పుడు ఫోన్లోనే మాట్లాడుకునే వాళ్ళం, ఏదో ఫంక్షన్ టు ఫంక్షన్ కలిసేవాళ్ళం, చెప్పేవాళ్ళం మనం ఎమ్నూరికి ఏదైనా చేయాలనుకుంటే కూడా నేను మంత్రానికి వెళ్ళిపోవడం వల్ల, అంటే చదివింది పెరిగింది ఇక్కడైతే కూడా మా రాజకీయ జీవితం మంత్రాలయం అయితే ఇక్కడేం చేయలేకపోయినాం. అంటే ఏదో ఆర్గనైజేషన్ వల్ల చేసినాం కానీ మిగతా చేయలేకపోయినాం. ఈరోజు మా మిత్రుడు ఇక్కడ వచ్చి మంచి అపార్ట్మెంట్ కడుతుంటే నాకు చాలా సంతోషమైంది. నేను యాక్చువల్గా అయితే నేను సింధూరికి పోతుంటే ఫోన్ చేసినాడు, నాకు జనరల్ ఫోన్ చేసినాడు కదా అని ఏమి ఏ ఫోన్ చేసి చెప్పినావంటే నేను ఇల్లు కడుతున్నాను చెప్పినాడు ఫస్ట్ నాకు యాక్చువల్గా.
సరే ఇల్లు కట్టని మరి ప్రకాష్ చెప్పినాడు, ఇల్లు కాదు కదా అపార్ట్మెంట్, సాయంత్రం అసలు వచ్చి చూసుకో స్థలం ఎట్లుందో అని చెప్పి. సరే అని చెప్పి సాయంత్రం వచ్చి చూసిపోతే బ్రహ్మాండంగా ఉంది. మీకు కన్స్ట్రక్షన్ పరంగా అయితేనేమి, ఇంకో రకంగా అయితేనేమి, మీకు ఎటువంటి ఇబ్బందులు చేసే బాధ్యత నాది. ఎందుకంటే మా మిత్రుడు కడితే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎమ్మిగనూరులో అపార్ట్మెంట్ అంటే శిల్ప తప్ప వేరే అపార్ట్మెంట్ పేరు ఏర్పడదు ఎమ్మిగనూరులో. ఇప్పుడు కూడా అంటే చుట్టుపక్కల కూడా మంచి వాతావరణం ఉంది. ఇక్కడ మంచి కన్స్ట్రక్షన్ చేసి త్వరలోనే, అంటే మనం ఏదో కన్స్ట్రక్షన్ మొదలు పెడితే హైదరాబాద్ చూసుంటాం, మొదలు పెట్టినాక ఐదేళ్ళు ఆరేళ్ళు కానీ కంప్లీట్ కాని పరిస్థితి.
Five minutes
అట్లా కాకుండా అట్లా shortly one year లోపల ఓపెన్ చేయాల్సిందిగా ఒక రిక్వెస్ట్.
one and half year one and half
ఎందుకంటే త్వరగా క్లోజ్ చేస్తే తీసుకున్న వాళ్ళకి ఇబ్బంది ఉండదు, వచ్చే వాళ్ళకి ఇబ్బంది ఉండదు.
one and half year close చేస్తాను.
ఇదేమి లేట్ ప్రాసెస్ ఎక్కువద్దు, కొన్ని రకరకాలు ఉన్నాయి, అన్నీ కూడా ఉంటాయి.
ఒక ఫైవ్ మినిట్స్
ఇవన్నీ కూడా ఏం లేకున్నట్లు కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా మిత్రులందరికీ నమస్కారాలు తెలుస్తూ ముగిస్తున్నాను.
ప్రజలకి, ఎమ్మిగనూరు ప్రజలకి, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం. ఈ ఆర్వి ఇంద్రప్రస్థ ఈ ఎండి గారు, ఈ రాజశేఖర్ గారు వాస్తవానికి ఎమ్మిగనూరు వాస్తవ్యుడైనా కూడా ముప్పై సంవత్సరాల నుంచి హైదరాబాద్లో ఉండడంతో ఇతని బ్యాక్గ్రౌండ్ బహుశా ఇక్కడ ఇక్కడ చాలా మందికి తెలియపోవచ్చు, మిత్రులు తప్ప మిత్రులు తప్ప. దీని గురించి కొంత చెప్పాల్సిన అవసరం వచ్చింది. హైదరాబాద్లో రామోజీ ఫిలిం సిటీ తెలుసు కదండి అందరికీ. దాని ఎదురుకుండా మౌంట్ ఓపెరా అని ఒక పెద్ద అమ్యూజ్మెంట్ పార్క్ ఉందండి. దగ్గర దగ్గర ఒక నూట ఇరవై ఎకరాల్లో ఉంటుంది, మూడు నాలుగు కొండలన్నీ కలిపి ఉంటుందండి. దాన్ని బిగినింగ్ నుంచి కూడా ల్యాండ్ కొన్న దగ్గర నుంచి దాన్ని చదును చేయడం, ఎక్కడెక్కడ ఏ అమ్యూజ్మెంట్లో ఏ ఐటమ్ ఉండాలి, ఎక్కడ ఉండాలి, మొత్తం అంతా కూడా ఆర్కిటెక్ట్ డిజైన్ చేసి దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డెవలప్ చేసిన మనిషి రాజశేఖర్ గారు. మీకు అందరికీ ఇక్కడ రాజానో రాజన్నానో రాజశేఖర్ అని తెలుసు, కానీ మాకు అక్కడ మౌంట్ ఓపెరా రాజశేఖర్ అంటేనే తెలుస్తుందండి, అంత ఫేమస్. అక్కడ వచ్చిన గుడ్ will తోటి ఆర్వీ కన్స్ట్రక్షన్స్ అనే ఒక సంస్థ స్థాపించి దాదాపు ముప్పై సంవత్సరాలుగా హైదరాబాద్లోను బెంగళూరులో కూడా రియల్ ఎస్టేట్ చేశారు. హైదరాబాద్లో వీళ్ళ అపార్ట్మెంట్స్ చాలా ఉన్నాయండి. దాదాపు ఒక నూట ఇరవై ఎకరాల్లో ఒక పెద్ద అమ్యూజ్మెంట్ పార్క్ చేసిన ఒక ఆర్కిటెక్చర్ అయిన ఈయనకి ఒక ఐదు అంతస్తుల అపార్ట్మెంట్ కట్టడం నల్లేరు మీద నడకండి, అంత ఎక్స్పీరియన్స్డ్ మనిషి. అదే ఎమ్మిగనూరులో ఫస్ట్ ప్రాజెక్ట్ కాబట్టి ఎంతైతే వీళ్ళకి ఖర్చు అవుతుందో దాని మీద మినిమం ప్రాఫిట్ పెట్టుకుని, అంటే ఫస్ట్ టైం ఇక్కడికి వస్తున్నారు కాబట్టి నా మార్క్ ఎమ్మిగనూరులో తెలియాలి, నేను పుట్టిన ఊరు నన్ను గుర్తించాలని ఒక సదుద్దేశంతో సంకల్పంతో వచ్చిన కాస్ట్ మీద ఒక మినిమం ప్రాఫిట్ పెట్టుకొని అందిస్తున్న ప్రాజెక్ట్ అండి. దీనికి ఈయన మంచిదానానికి మీ అందరి సహకారం కావాలి. ఈ ప్రాజెక్ట్ ఎంతో సక్సెస్ఫుల్ కావాలని ఇప్పటికే పెద్దలు రెడ్డి గారు ఎంతో దీవించారు. అలాగే మీ అందరి దీవెనలు, మీ అందరి సహకారాలు కూడా కావాలి. ఈ ప్రాజెక్ట్ మరింత సక్సెస్ అవ్వాలి. ఈ ఆర్వీ ఇంద్రప్రస్థ లాంటి అపార్ట్మెంట్స్ ఇంకా ఇంకా చాలా చాలా కట్టాలని, మీ అందరి సహకారం ఉండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.
కార్పొరేషన్కి వచ్చారు వచ్చారు ప్లస్ ఇంకోసారి కూడా అందరినీ కలుద్దాము, నేను వస్తాను. ఇంకోటి ముఖ్యంగా రాఘవేంద్ర స్వామి భక్తులు రజనీకాంత్, సెకండ్ రజనీకాంత్ కాబట్టి ఆయన కూడా రెండు మాటలు మాట్లాడుతుందిగా కూర్చో.
పెద్దలకు, హర్ష గారికి, రాజశేఖర్ గారికి, రఘు గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, వీళ్ళందరికీ, ప్రేక్షకులందరూ కూడా నా నమస్కారం. రాజశేఖర్ గారు కన్స్ట్రక్షన్ చేస్తున్నారా లేకపోతే ఇంటీరియర్ చేస్తున్నారా అదన్నీ నాకు తెలియదు. ఫస్ట్ ఫస్ట్ నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత వీళ్ళ ఇంట్లోనే నేను టెనెంట్గా ఉన్నాను. దాదాపు ఒక ఫోర్ ఇయర్స్ వీళ్ళ ఇంట్లోనే ఉన్నా. ఇప్పుడు మా ఫ్యామిలీ అంతా కూడా విశాఖపట్నం నుంచి హైదరాబాద్ రావడం జరిగింది. సో నేను షిఫ్ట్ చేయవలసి వచ్చింది. ఆయనకు ఒక మాట చెప్పాను, నేను ఇల్లు ఖాళీ చేయాలంటే నాకు ఒక ఇల్లు కొన్న తర్వాత ఖాళీ చేస్తాను అని అన్నాను. అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, తప్పకుండా నేను ఉన్న కాలనీలోనే ఒక ఇల్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది కాకుండా బెంగళూరులో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఇప్పుడు మీ ఊర్లో చేస్తున్నారు. ఫస్ట్ ప్రాజెక్ట్ కాబట్టి the best project అవుతుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆ భగవంతుని కోరుకుని మంచి సక్సెస్ అవ్వాలని, ఇటువంటి ప్రాజెక్ట్ ఇంకా ఇంకా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
హర్ష, వెళ్ళు, హర్ష, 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 మీరు హర్ష, మీరు.
Ready sir. Ready sir.